హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజైతే మరొక vlogతో మీ ముందుకు వచ్చానండి. సో ఇంతకుముందు vlogలో అయితే ఆదివారం నేను మా వారి దగ్గరికి వెళ్ళానని చెప్పేసి అన్నాను కదండి. సో తర్వాత సోమవారం ఉన్నామండి. అయితే మంగళవారం మా పాపకి మోషన్స్ అను కొంచెం బాగా నీరసం పడిందండి. అందుకని ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సెవెన్ మంత్స్ ఇక్కడ ఉండి ఉండి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళ మీద దిగులు పెట్టుకొని కొంచెం వాటర్ చేంజ్ వల్ల అనుకోవచ్చండి. అయితే అక్కడ ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు. ఈవెన్ వాళ్ళ నాన్న దగ్గరికి కూడా వెళ్ళట్లేదండి పాప. అమ్మ అమ్మ అని నా దగ్గరే ఉంటుంది. ఉయ్యాల ఊపినంతసేపు పడుకునిద్ది, లేదు అంటే ఇంకా వెంటనే లేచిపోతుందండి. సో అందుకని బాగా ఇబ్బంది అయ్యి మేము మళ్ళీ మంగళవారం సాయంత్రానికి అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో మా వారైతే వదిలిపెట్టారండి అప్పుడు. ఇంకా ఈ రెండు రోజుల vlog అయితే మీకు ఈ ఈ వీడియోలో అయితే వస్తుందండి. సో ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలానే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇంకా మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ కూడా వస్తాయండి. సో ఇంతకుముందు పెట్టిన ఐడియాస్ ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో ఒక్కసారి చెక్ చేయండి, బాగుంటాయండి. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంగళవారం సాయంత్రానికి ఇక్కడికి వచ్చేసామని చెప్పాను కదండి గుంటూరు. సో అమ్మ దగ్గరే బాగా ఇంకా ఆ రోజు నైట్ కూడా అమ్మ దగ్గరే పడుకుంది పాప. బాగా దిగులు పెట్టుకున్నట్లు ఉందండి. ఇంకా అమ్మ కూడా ఇంకా పాపని ఎత్తుకొని ఇంకా అంతే ఉంది. సో ఇంట్లో పనులు అయితే మేము చేసుకున్నామండి. సో ఇప్పటి వరకు వచ్చింది అది బుధవారం vlog అండి. సో పాపకి ముందు నీళ్ళు పోసేసి ఇంట్లో పనులన్నీ కూడా మేము చేసుకున్నామండి. ఇదైతే మనకి ఈరోజు గురువారం vlog అండి. అయితే మేము ఇంకా పాపకి ఫార్ములా ఫీడింగ్ వేస్తున్నామండి. ఎందుకనంటే సిజేరియన్లో తెలిసిందే కదండి, వెంటనే మనకి ఫీడింగ్కి రావు. సో అప్పుడు ఇంకా వాళ్ళు సజెస్ట్ చేస్తారు కదండి పాల పొడి. సో అందుకని ఇంకా తనకి మేము మామూలుగా విడిగా వాడట్లేదు, ఎందుకులే మనకి రిస్క్ అని చెప్పేసి ఇంకా అదే వాడుతున్నాము. అండ్ అలానే సాలిడ్ ఫుడ్ కూడా మేము పెడుతున్నాం. సాలిడ్ ఫుడ్డే అలవాటు అయిపోయింది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే అప్పుడప్పుడు గుర్తుకొస్తాయి కదండి పాలు. సో అలాంటప్పుడు మాత్రమే మేము ఈ ఫార్ములా అనేది కల్పిస్తామన్నమాట ఫీడింగ్ బాటిల్లో. అసలు నన్ను అడిగితే నార్మల్ డెలివరీ అవ్వడానికి మాత్రమే ట్రై చేయాలని చెప్పేసి అంటానండి. ఎందుకంటే పుట్టిన బేబీకి అయితే మనకి నార్మల్ డెలివరీలో అయితే వెంటనే ఫీడింగ్కి వస్తాయి పాలు. మనకి సిజేరియన్లో అయితే అసలు వాళ్ళు ట్యాబ్లెట్స్ పెడతారండి. ట్యాబ్లెట్స్ పెడితేనే మనకైతే ఆ ఫీడింగ్కి అయితే వస్తాయి అన్నమాట పాలు. లేదు అంటే చాలా కష్టమవుతుందండి. సో అందుకని నార్మల్ డెలివరీకి మాత్రమే చూసుకోవాలి అని చెప్పేసి నేనైతే సజెస్ట్ చేస్తాను. అండ్ అలానే ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. సో అమ్మకి బాగోక పడుకుంటే ఇంకా నేను అవన్నీ కూడా పాపవి కొన్ని అయితే చేతితో వాష్ చేయాల్సినవి చేసేసి అవి కూడా మళ్ళీ ఇంకా డ్రయర్లో వేసామండి. సో బట్టలు అయితే ఇంకా వాష్ అయిపోతున్నాయి. తర్వాత అయితే ఇంకా అవి ఇంకా ఆరేస్తే సరిపోతుంది. అండ్ అలానే మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సేవింగ్ టిప్స్, ఛాలెంజెస్ కూడా వస్తాయండి. సో మమ్మల్ని ఇప్పటివరకు ఎలా ఆదరించారో ఇప్పుడు ఇంకా ముందు కూడా అలానే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వాష్ ఏరియాలో మొత్తం కూడా ఇంకా క్లీన్ చేసేసుకొని కడిగిన తర్వాత తుడిస్తే త్వరగా ఆరిపోతుంది కదండి. సో అందుకని సో ఒకటికి రెండు సార్లు తుడిచేసామండి. తర్వాత చిన్న ముగ్గు ఒకటి వేసేసి ఇంకా ఈలోపు పాప లేస్తుందని చెప్పేసి తనకైతే ఇంకా రవ్వన్నం వండుతాం కదండి మనం. సో పిల్లలకి సిక్స్ టు త్రీ ఇయర్స్ వరకు లేదంటే వన్ ఇయర్ వరకు ఇలా రవ్వన్నం అలవాటు చేసేసి ఇంకా తర్వాత అయితే ఇంకా అందరూ కూడా ఫ్రెష్ అయిపోతే ఇంకా వాషింగ్ మిషన్ వేసేసి ఆ తర్వాత ఇంకా బ బట్టలు అయితే పైన ఆరేసి వచ్చేసామండి. సో బట్టలు అనేవి ఎండకు ఆరితే మంచిగా ఉంటాయి కదండి. సో మనకి వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది అవుతుంది, కానీ ఎండాకాలం కూడా వచ్చేస్తుంది కాబట్టి సో బట్టలకైతే ఎటువంటి చింత అయితే ఉండదు, ఆరవు పెట్టవు అని చెప్పేసి అనుకోవడానికి. సో మనం ఎంత ఎండాకాలం అయినా ఉంటాం కానీ చలికాలము, వర్షాకాలం, మెయిన్గా వర్షాకాలం అయితే అస్సలు ఎంత చేతరగా ఉంటుందో కదండి ఇల్లంతా కూడా. ఎన్నిసార్లు తుడిచినా అవి ఈగలు వాలుతూ ఉంటాయి, అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. తడి బట్టలు ఆరేస్తే ఇంట్లో కూడా అదొకలాంటి స్మెల్ వస్తుంది కదండి. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి పిల్లలకి కూడా దేవుడి బొట్టు పెట్టేసేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసానండి. సో ఇంకా అది వచ్చేలోపు టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు వంట పని కానీ ఇంకేమైనా పిల్లలు ఎగుస్తుంది కదండి. సో అందుకని తనకు చేసే రైస్ అనేది నానబెట్టేసుకుంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా నానితే బాగా ఉడుకుతుంది కదండి. ఎంత రవ్వన్నమైనా సరే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది నేను నానబెడతానండి. సో that so అలా నానబెడితే ఎందుకో బాగా ఉడికిద్దని చెప్పేసి నాకైతే అనిపించిద్ది. అందుకని తనకి వండే రైస్ అనేది మిక్సీ వేసినా సరే నేనైతే నానబెడతానండి. సో ఈలోపు అయితే మా శిశింద్రి లేచింది.
Ah, land and breeze falling down, falling down, falling down.
సో తనతో ఇంకా కాసేపు ఆడి తనకైతే rice వండేసి ఇంకా మధ్యాహ్నం ఒక ట్వెల్వ్కి ఆ టైంలో అయితే పెట్టేస్తామండి.
Oh my fairy.
సో ఇంతండి వీడియో. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలానే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.